ప్రభుత్వ ఉద్యోగులకు మాయమాటలు చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం వారి అరణ్య రోదన వినాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు హితవు చెప్పారండి. ఆయన అసెంబ్లీలో జీరో అవర్లో ప్రభుత్వ ఉద్యోగులు, పోలీసుల సమస్యలపై మాట్లాడారు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వానికి రథచక్రాలంటి వారు. వాళ్ళు సంతోషంగా ఉంటేనే అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలన్నీ ప్రజలకు సజావుగా చేరే అవకాశం ఉంటుంది. అటువంటి ఉద్యోగులు ప్రస్తుతం తీవ్ర మనోవేదనలతో ఉన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 6 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చి రెండేళ్లైనా ఇంతవరకు పీఆర్సీ లేదు. తమకు వెంటనే పీఆర్సీ ఇవ్వాలని ఉద్యోగులు కోరుచున్నారు. కాబట్టి వెంటనే పీఆర్సీ విడుదల చేయాలని హరీష్ రావు మండిపడ్డారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వ హయాంలో 43%, 39% పీఆర్సీ ఇచ్చామని హరీష్ రావు పేర్కొన్నారు. ఉద్యోగులకు employees health insurance scheme EHS అమలుకు మేము ఆ రోజు జీవో కూడా ఇచ్చాం. దాన్ని మీరు అమల్లోకి తెస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి కూడా ఈహెచ్ఎస్ స్కీమ్ను అమల్లోకి తేలేదు. దాన్ని కూడా వెంటనే అమల్లోకి తేవాలని, అలాగే ఉద్యోగుల జీపీఎఫ్ తదితర బకాయిలన్నీ విడుదల చేయాలని ప్రభుత్వాన్ని హరీష్ రావు డిమాండ్ చేశారు. అలాగే రిటైర్డ్ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాక సకాలంలో వైద్యం అందక చనిపోతున్నారని హరీష్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. 39 మంది రిటైర్డ్ ఉద్యోగులకు ప్రభుత్వం నుంచి బెనిఫిట్స్ రాక వాళ్ళ సేవింగ్స్ వారికి ఇవ్వకపోవడం వల్ల వైద్యం కూడా చేయించుకోలేక మరణించారు. బీఆర్ఎస్ హయాంలో 17,000 మంది రిటైర్డ్ అయితే వారందరికీ మేము సమయానికి డబ్బులు ఇచ్చాం. కానీ కాంగ్రెస్ హయాంలో నేటికి అవి విడుదల కావడం లేదని హరీష్ రావు పేర్కొన్నారు. అలాగే సిద్దిపేట నుంచి తాను అసెంబ్లీకి వస్తుంటే retired veterinary JD doctor Jagath Kumar Reddy తనతో గోడు చెప్పుకున్నారని తెలిపారు. ఆ డాక్టర్ అక్టోబర్ 2024లో రిటైర్డ్ అయినా ఇంతవరకు ఒక్క రూపాయి రాలేదు. అతను High court కు పోయి ఆర్డర్ తెచ్చుకున్నా కూడా పైసలు రాలేదు. High court లో కంటెంప్ట్ వేసిన వాయిదాలు అడుగుతూ ప్రభుత్వం వారిని ఇబ్బందులు పెడుతుందని వాపోయారని హరీష్ రావు పేర్కొన్నారు. రిటైర్డ్ ఉద్యోగులంతా తమ పెన్షన్ బెనిఫిట్స్ ఇప్పించాలని కోరుచున్నారు. చావు బతుకుల్లో ఉన్నటువంటి తమను కాపాడాలని వేడుకుంటున్నారు. 30-35 ఏళ్ల పాటు ప్రభుత్వానికి సేవ చేసిన రిటైర్డ్ ఉద్యోగులను ఈ రకంగా వేధించడం ప్రభుత్వానికి తగదని హరీష్ రావు మండిపడ్డారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఎన్నో సమస్యలు అపరిష్కృతంగా ఉన్న విషయాన్ని హరీష్ రావు సభాముఖంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. పోలీసు విభాగంలో 5 సరెండర్ లీవులు పెండింగ్లో ఉన్నాయి. వాటితో పాటు టీఏలు, డిఏలు రావడం లేదు. ఆఖరికి స్టేషన్ అలవెన్స్ కూడా రావట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ఉంటే ఒక యూసఫ్గూడ బెటాలియన్కు మాత్రం టీఏలు, డిఏలు సరెండర్స్ ఇచ్చారు. రాష్ట్రంలో లక్షలాది మంది పోలీసులకు సరెండర్స్, టీఏలు, డిఏలు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో నేను ఆర్థిక మంత్రిగా ఎప్పటికప్పుడు సరెండర్ లీవులు, డిఏలు, టీఏలు ఇచ్చాం. ఈ ప్రభుత్వం వచ్చి రెండేళ్లైనా అవన్నీ పెండింగ్లో ఉన్నాయి. వాటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు హరీష్ రావు.